యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 34. ఈ కీర్తన 34 రాయబడిన సందర్భం చాలా ఆశ్చర్యం కలిగించే సందర్భము. మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 10వ వచనం నుంచి మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం వరకు మనం ఆ సందర్భాన్ని చూడొచ్చు. దావీదు సౌలు దగ్గర నుంచి పారిపోతూ ఆయన ఆకీషు లేక గాతు యొక్క రాజైన ఆకీషు దగ్గరికి వెళ్తా వచ్చాడు. అక్కడికి ఎప్పుడైతే వెళ్ళి దాచుకుందాం అనుకుంటా వచ్చాడో, ఆకీషు రాజుకి వర్తమానం వచ్చింది, దావీదు ఇలా బలహీనుడేం కాదు, దావీదు యుద్ధశూరుడు కదా, దావీదు ఒకప్పుడు గొలియాతుని చంపినవాడు కదా అని చెప్పి ఆ వర్తమానం వచ్చినప్పుడు ఆకీషు దగ్గరికి దావీదుని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు దావీదు ఉంటున్న ప్రమాదకరమైన పరిస్థితి తాను గుర్తెరిగి తను వెంటనే పిచ్చివాడు వల్లే నటిస్తా వచ్చాడు. ఆయన ఉమ్మును ఆయన గడ్డం మీద కార్చుకుంటూ ఆయన రాయి తీసుకొని ఆ గేట్ల మీద తలుపుల మీద రాస్తూ పిచ్చోళ్ళలాగా చేసేటప్పటికి ఆకీష్ రాజు అంటా వచ్చాడు, నాకేమో పిచ్చోళ్ళు తక్కువ ఉన్నారా, ఈ పిచ్చోడిని నా ఇంట్లోపలికి ఎందుకు తీసుకొని వచ్చారు? వెంటనే వాళ్ళు బయటకి దావీదుని తీసుకొని వెళ్ళిపోయారు. దావీదు అక్కడి నుంచి పారిపోతా వచ్చాడు. పారిపోయి అదుల్లాం గుహలో దాచుకుంటా వచ్చాడు. అదుల్లాం గుహలో దాచుకున్న విషయాన్ని తెలుసుకొని తన కుటుంబ సభ్యులు తన దగ్గరికి వస్తా వచ్చారు. అంతేకాకుండా తన దగ్గరికి చాలా మంది అప్పుల్లో ఉంటున్న వాళ్ళు, తృణీకరించబడిన వాళ్ళు, త్రోసివేయబడిన వాళ్ళు, దిక్కులేని వారు చాలా మంది దావీదు దగ్గరికి వచ్చారు. ఇంచుమించు 400 మంది దావీదు దగ్గరికి వచ్చారని రాయబడింది. బహుశా వాళ్ళందరికీ అదుల్లాం గుహలో ఉపదేశించడానికి, నేర్పించడానికి ఈ పాట దావీదు పాడుతా వచ్చాడు. ఈ పాటలో రెండు ప్రాముఖ్యమైన విషయాల్ని మనము చూడొచ్చు. మొదటిది, ప్రభుని ఆశ్రయించే వారికి దావీదు ఇస్తున్న వేరు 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 పేర్లు గురించి మనం చూడొచ్చు. అది దావీదుకి అన్వయించుకోవచ్చు, అది మన జీవితంలో అన్వయించుకోవచ్చా అనేది చూడాలి. మనం నిజంగా అలా బ్రతుకుతూ ఉంటున్నాం. ఎన్ని పేర్లు ఇస్తా ఉంటున్నాడు. మొదటిగా మనం చూసినట్లయితే 4వ వచనంలో ఆయన యెహోవాని వెతికేవారు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అని అంటే ప్రభుని వెతికే మనసు కలిగిన వారు. కనుక మనము నిత్యము ప్రభుని వెతకాలి. ఎందుకు అని అంటే కొత్త నిబంధన ఎఫెసీయులకు రాసిన పత్రిక చెప్తుంది, ప్రతి ఆత్మీయ ఆశీర్వాదము యేసులో మనకి ఇవ్వబడతా వచ్చింది. కొరింథీయులకు రాసిన పత్రికలో రాస్తాడు, ప్రతి వాగ్దానం యేసు క్రీస్తు నందు అవును ఆమెన్ అన్నట్టుగా ఉంది అని రాస్తాడు. ఇంకో మాటలో ఆయన కొలొస్సయులకు రాసిన పత్రికలో అంటాడు, క్రీస్తులో సర్వ సంపూర్ణత ఉంది అంటాడు. కనుక మనం ఆయన దగ్గరికి వెళ్లకుండా ఇక వేరే ఆశ్రయము మనకి లేనే లేదు. పేతురు యోహాను సువార్త 6వ అధ్యాయంలో చెబుతున్నాడు, నీ యొద్దనే నిత్య జీవ మాటలు ఉన్నాయి కదా ప్రభు, నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళగలము? కనుక ప్రభు దగ్గర నుంచి మనం ఎప్పుడు పొందగలము అని అంటే ఆయన ఒక్కడే అనే సంగతిని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మాత్రమే మనం నిజంగా ప్రభు దగ్గర నుంచి పొందగలిగిన వారమైన వారమవుతాం. అంతేకాకుండా ఈయన రెండో విషయం కూడా చెప్తా ఉంటున్నాడు. ఒకటి, ఈ ప్రజలు ఎవరు అని చెప్తున్నాడు. రెండు, ఈ ప్రజలు ఏం పొందుతారో కూడా చెప్తా ఉంటున్నాడు. 4వ వచనంలో ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే నేను ఇలా వెతికేవాడిగా ఉన్నానో అప్పుడు ప్రభు నా మొర వినేవాడిగా ఉన్నాడు.
ప్రభు నన్ను తప్పించేవాడుగా ఉన్నాడు. అన్ని భయాల నుంచి ప్రభు తప్పించాడు. ఇక్కడ అన్ని భయాలు అని అంటే దావీదుకి ప్రాణభయం ఉంటా వచ్చింది, దావీదుకి నానా రకాల భవిష్యత్తు భయం ఉంటా వచ్చింది, ఎన్నెన్నో భయాలు. అయితే అన్ని భయాల నుంచి తప్పించాడు. కనుక ప్రభు కొరకు మనం ఎదురు చూస్తామో, ఎప్పుడైతే నిజముగా ఎదురు చూస్తామో ఏ మేలు కొదువుండకుండా ఆయన అన్ని విషయాలలో ఆయన జోక్యం చేసుకొని మనకి ధైర్యం ఇచ్చేవాడిగా ఉంటాడు. కనుక ప్రభువు ధైర్యం ఇవ్వడము అని అంటే మానవుడు ఇచ్చినట్టు కాదు. ఆయన ధైర్యం ఇచ్చే విధానమే వేరు. ఆయన ధైర్యం ఇచ్చే విధానము బాధ్యతతో సార్వభౌముడిగా, సర్వశక్తిమంతుడిగా ధైర్యం ఇస్తాడు. లోకంలో వాళ్ళు భయపడొద్దు, పర్వాలేదు బ్రదర్, అదవుతుంది ఇదవుతుంది అంటారు. కానీ దేవుడు మాత్రం భయపడొద్దు అన్న ప్రతిసారి ఆయన స్వభావం ఆధారం చేసుకొని ఆ మాట చెప్తాడు. నేను సార్వభౌముడిని, నేను సర్వశక్తిమంతుడిని, నేను సర్వజ్ఞానిని, ఈ మాటలను ఆధారం చేసుకొని మాత్రమే ఆయన భయపడొద్దు అని అనగలడు. కనుక మనం ఆయన కొరకు ఎదురు చూస్తే ఆయన ఖచ్చితంగా మనల్ని ప్రతి భయం నుంచి విడిపిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. 5వ వచనంలో దావీదు ఇంకో పేరు పెడతా ఉంటున్నాడు. ఎవరైతే ఆయన కొరకు చూస్తారో, ఆయనని చూస్తారో అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాట, ఆయన మీద దృష్టి నిలుపుతారు. ఏదో అలా ఒక్కసారి ఈ 2-3 విషయాల్ని చూస్తూ ప్రభు మీద ఒక దృష్టి అలా వేయడం కాదు, కానీ ఆయన మీద దృష్టి ఇచ్చడం అని అంటే ఆయన వైపు ఆశతో, ఆయనతో అక్కరతో ఎదురు చూచే ఆ స్వభావం గురించి దావీదు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఆ స్వభావమును మనము అలవాటు చేసుకోవాలి. అన్నిటి కొరకు ప్రభు మీద దృష్టి నుంచి, ప్రభు మీద ఏదో అలా చూడడం కాదు, ఒక్కసారి అలా చూపు వేయడం కాదు, కానీ అనేక విషయాలు చూస్తూ కూడా ప్రభుని చూడడం కానీ కాదు, కానీ ప్రభు మీద మాత్రమే మన దృష్టిని నిలిపి ప్రభు ఒక్కడే అన్నట్టుగా మన దృష్టిని ఆయన మీద మనం ఎప్పుడైతే నిలుపుతామో అప్పుడు మన ముఖములు ఎన్నడూ లజ్జింపబడవు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఎన్నడూ అవమానంకి మనం పాలు కాము అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే మనం ప్రభుని చూస్తున్నప్పుడు ఇక అవమానం పాలవడానికి వీలే లేదు. ప్రభు మీద మనం దృష్టి పెట్టినప్పుడు అవమానాలు, నిందలు ఇవన్నీ కూడా నిలబడకుండా వెళ్ళిపోతాయి. అంతేకాకుండా 6వ వచనంలో ఆయన పేదవాడు అని చెబుతున్నాడు. పేదవాడు అని అంటే ఖచ్చితంగా ఇది ఆత్మీయమైన పేదరికం, ఈ వ్యక్తి యొక్క పేదరికం యొక్క గ్రహింపు గురించి మాట్లాడుతూ ఉంది. యేసుప్రభు వారు చెప్తా వచ్చారు, ఆత్మలో పేదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యం వారిది, పూర్ ఇన్ the spirit. అంటే ఇది మన యొక్క పేదరికాన్ని గుర్తుపట్టే స్థితి. చాలా ప్రాముఖ్యంగా చాలాసార్లు మనం ఆత్మీయంగా చాలా దిగజారిన స్థితిలో ఉంటాము, గుర్తుపట్టము. దావీదు ఈ గుర్తుపట్టే స్థితిలో ఉన్నాడు. అంటే నా పరిస్థితి బాగలేదు అని గ్రహించే స్థితిలో ఉన్నాడు. ఆ స్థితిలో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ప్రభు మనకిచ్చే మేలు అన్ని కష్టాల నుంచి ప్రభు మనల్ని బయటకు తీస్తాడు. ప్రభు మనం మొర వింటాడంట. కనుక మనము మన జీవితాల్లో కేవలము ఏదో బాగున్నాను అనుకోవడం కంటే యేసుతో పోల్చి, అందరి దృష్టికి మనం బాగుండొచ్చేమో, మనం ప్రజల దృష్టికి నిర్దోషులుగా ఉండొచ్చేమో, కానీ దేవుని దృష్టికి మనల్ని మనము ఎప్పుడైతే కనపరుచుకుంటామో అక్కడ నిజమైన పరీక్ష జరుగుతుంది. మనం బాగలేమనే సంగతి మనకు గుర్తెరగలము. మనలో ఏదన్నా మంచి ఉంది అంటే అది ప్రభు మనకి వచ్చిన మంచే. మనలో ఏదైనా పాడైపోయింది ఉందంటే అది మన స్వభావ సిద్ధమైంది. కనుక ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనం గ్రహిస్తాం, నేను బాగలేను, నేను బాగలేను, ఏ కోశాన్ని కూడా బాగలేను. ప్రభుత్వం నడిచే కొద్ది ఈ స్థితి ఇంకా ఎక్కువ మనకి అర్థమవుతుంటది. అందుకనే పౌలు ప్రభుకి దూరంగా వెళ్ళే స్థితిలో అంటాడు, నేను నీతిమంతుడిని, అనింద్యుడిని ధర్మశాస్త్రం విషయంలో అంటాడు. ప్రభు దగ్గరగా వచ్చిన స్థితిలో అంటాడు, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవరు విడిపించగలరు అని అంటాడు. అంటే దావీదు ప్రభుకు దగ్గరగా నడిచే కొద్ది, వెలుగుకి దగ్గరగా నడిచే కొద్ది తన స్థితి ఏంటో తాను ఇంకా చాలా స్పష్టంగా చూడగలుగుతా ఉంటున్నాడు. అంతేకాకుండా 7వ వచనంలో ప్రభుకి భయపడేవారి గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఇక్కడ భయపడేవారు అని అంటే ఇదేదో శిక్ష గురించిన భయమో, లేకపోతే ఆ దేవుడు ఏదో చేసేస్తాడు అని కాదు, దేవుడు ఏదో నలిపేస్తాడు, లేకపోతే కొట్టేస్తాడు, ఏదో పరిస్థితి చెడిపోతుంది అన్న ఇలాంటి భయం కాదు. కానీ ఈ దేవుణ్ణి గుర్తెరిగిన తర్వాత మనలో ఉంటున్న మర్యాదతో ఆయనకి భయపడతాము. ఆయన గుణగణాలను బట్టి, ఆయన యథార్థతను బట్టి, ఆయన గుణశీలతను బట్టి, ఆయన మంచితనం బట్టి, అసలు ఆయన గొప్పతనం బట్టి మనము మర్యాదతో ఆయనకి నమస్కారం చేస్తాం. దాని గురించి ఆయన మాట్లాడుతూ భయపడవారు అంటాడు. ఇటు వారికి ఇస్తున్న ఆశీర్వాదము ఆయన విడిపిస్తాడు. కనుక ఎప్పుడైతే మనం ప్రభుకి ఇలాంటి మర్యాద ఇస్తామో, అంటే ఆయన ఎవరో గుర్తెరిగితే ఆటోమేటిక్గా మనం మర్యాద ఇచ్చేస్తాం. కనుక ఆయనకు మర్యాద ఇస్తామో మనకి విడుదల వస్తుంది. ఆయనని ఆయన స్థానంలో పెట్టడమే మనల్ని మన స్థానంలో పెట్టుకోవడం. కనుక మనం వెళ్ళవలసిన స్థానానికి మనం ఎప్పుడు వెళ్ళగలమంటే ప్రభువుని ప్రభువుగా చూసి ఆయనని ఆయన స్థానంలో పెట్టినప్పుడు మనముగా ఉండగలం. లేకపోతే మనం ఎప్పుడు తక్కువగానే ఉంటాము, బంధించబడే ఉంటాము. 8వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన కొరకు ఆశ్రయం, ఆయనలో ఆశ్రయం తీసుకునేవారు. ఆశ్రయం తీసుకునేవారు అని అంటే ఒక వ్యక్తి ఆశ్రయపురంలో, ఆశ్రయపురం బయట ఒకే సమయంలో ఉండలేడు. లోపలన్నా ఉంటాడు, బయటన్నా ఉంటాడు. కాబట్టి ఇది ఏకగ్రీవంగా లేక పూర్తి ఐక్యతతో ప్రభు ఒక్కడి మీదే భరోసా పెట్టేవారి గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. వారికి ఇవ్వబడుతున్న శ్రేష్టమైన బహుమానం ఏంటి అని అంటే వాళ్ళు ప్రభుని రుచి చూచి ఎరగలరు ఆయన మంచివాడని. అంటే చాలా దగ్గర నుంచి తమ ప్రభుని వారు చూస్తారు, తమ చాలా దగ్గర నుంచి తమ ప్రభుని వారు అనుభవించే వారిగా ఉంటారు. ఇంకా కిందకి వెళ్ళినట్టయితే 9వ వచనంలో ఆయన పరిశుద్ధమైన జనము అని మాట్లాడుతున్నాడు. పరిశుద్ధమైన జనము అని అంటే వీళ్ళు ఆ పైవన్నీ ఎప్పుడైతే గ్రహిస్తారంటే ఆయన ఆయనగా చూస్తారు, ఆయనకి మర్యాద ఇస్తారో, ఆయనకి ఎదురు చూస్తారో, ఆయనని రుచి చూస్తారో, అప్పుడు వాళ్ళ గురించి పర్యావసానం, వాళ్ళ బ్రతుకులు ఎలాగుంటాయని రాస్తూ పరిశుద్ధమైన జనం అని రాస్తున్నాడు. ఈ పరిశుద్ధమైన జనానికి ఏ కొరత ఉండదు. అంటే ఇక ప్రతి కోరిక తీర్చబడుతుందని చెప్పట్లేదు, కానీ ప్రతి కొరత తీర్చబడుతుందని చెప్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనము ప్రభుని నిజంగా ఇలా చూస్తామో అప్పుడు మనము కనీస అక్కలతో బ్రతికి ఇక మిగిలిందంతా ప్రభు అన్నట్టే మనము చూసే వారంగా ఉంటాం. కనుక వాళ్ళకి ఇక ఏ కొరత, ఏ కొదవలు ఉండకుండా ఉంటాయి. అంతేకాకుండా 10వ వచనంలో ఆయన కొరకు ఎదురు చూచువారు అనే మాట రాస్తా ఉంటున్నాడు. సింహపిల్లు ఆకలి కలిగి లేమిగొన్నేమో తన కొరకు ఎదురు చూచు వారికి ఏ మేలు కొదువ ఉండదు. మేలు అని అంటే మనం అనుకుంటున్న మేలు, మనకిష్టమయ్యే మేలు, మన స్వార్థానికి, మన మనస్థితికి, మన సొంత కోరికలకి ఇష్టమైన మేలు గురించి మాట్లాడట్లేదు. ఆయన మాట్లాడే మేలు ఎలాంటి మేలు అని అంటే ఇది నిత్యమైన మేలు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఇక్కడ మాత్రమే కాదు, అటువైపు కూడా నిత్యమైన మేలు. నిత్యమైన మేలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చదివితే ఆయన ఉపద్రవం గురించి, తెగులు గురించి, కరువు గురించి, ఖడ్గం గురించి, మరణం గురించి, ఇట్లన్నిటి గురించి రాస్తూ ఆ సందర్భంలో ఆయన రాస్తున్న మాట సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతాయి. ఇప్పుడు ఈ మేలు అంటే అపాయాలు ఉన్నాయేంటి అని అంటే, ఈ మేలు నీ నిత్య మేలు, ఈ మేలు నిన్ను యేసులాగా మార్చే మేలు, ఈ మేలు నిన్ను ఆయన ప్రణాళికలోనికి తీసుకొని వచ్చే మేలు. కనుక ఆ మేలు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఇంకా కిందకు వచ్చినట్లయితే ఆయన 12వ వచనంలో జీవాన్ని ప్రేమించువారు అని రాస్తా ఉంటున్నాడు. జీవాన్ని ప్రేమించడము అని అంటే మన శరీర జీవం యొక్క పనికిమాలతనాన్ని గుర్తుపట్టి ప్రభు యొక్క జీవం యొక్క శ్రేష్టతను గుర్తుపట్టడం. అంటే ఇది నా వల్ల కాదు, ఏ చిన్న పని కూడా ఆత్మీయ జీవితంలో మన వల్ల కాదు, టోటల్గా మన వల్ల కాదు. ఎంత చిన్న పనైనా ఆయన జీవంతోనే. ఆయన జీవం లేకుండా ఆయన నిన్నడూ సంతోషపరచలేం. ఆయన జీవం లేకుండా ఆయనకి యోగ్యమైన విధానంలో నిలబడలేం. ఆయన జీవం లేకుండా మనము ఆయన త్రాసులో తూచగా మనము సరిపోయిన వారిగా ఎన్నడూ కనపడలేము. అందుకే ఆయనే మనల్ని బాగు చేయడానికి రావాల్సి వచ్చింది. ఒకవేళ గనక మన సామర్థ్యంలో సాధ్యమైతే యేసు ప్రభు రావడం అనవసరం. కనుక ఆయన ప్రభు కొరకు, జీవం కొరకు, ఈ జీవం కొరకు ఎదురు చూసే వారి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అట్టి వారికి ఆయన ఇచ్చే బహుమానము మంచి దినములంట. ఇంకా కిందకి చదివినట్లయితే 15వ వచనంలో వారి కళ్ళు ప్రభు మీద ఉంటాయి, అట్టి వారికి ఆయన వారి ప్రార్థన వింటాడు. ఆ తర్వాత 16వ వచనంలో ప్రభువు దుష్టులను శిక్షించి వారిని భూమి మీద లేకుండా తుడిచేస్తాడు. ఇది నీతిమంతులకు ఇస్తున్న బహుమానము. ఆ తర్వాత 17వ వచనంలో ప్రతి ఆపద నుంచి తప్పిస్తాడు, ఆయన ప్రతి మొర వింటాడు. ఎందుకు అనంటే ఆయనకి నీతిమంతులు మొర పెడతా ఉంటున్నారు కనుక ఈ గుంపుకి ఎన్ని పేర్లు పెడతా ఉంటున్నాడు. చివరికి వచ్చేసేటప్పటికి ఆయన 22వ వచనంలో అంటున్నాడు, తన దాసులు అనే బిరుదుతో ఆయన ముగుస్తా ఉంటున్నాడు. అటు వారికి ఇస్తున్న మేలేంటి అని అంటే వాళ్ళు ఎన్నడూ ఎన్నడూ నిందించబడరు, లేకపోతే ఉగ్రతకి పాలు కారు, వాళ్ళ మీద శిక్షా విధి ఇక ఉండదు. ఎందుకు అనంటే తమ దాసులు ప్రభుదాసులుగా మారిపోయినప్పుడు ఇంకా ఆయన శక్తితో ఆయన సామర్థ్యం మీద ఆధారపడతారు కాబట్టి ఇంకా వాళ్ళ మీద ఏ నింద ఉండదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. మనం ఆయన మీద ఆనుకున్నప్పుడు మన శిక్ష అంతా తొలగించబడినట్టే. కనుక ఆయన దాసులముగా ఈ కీర్తన ముగుస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీకు వచ్చిన అద్భుతమైన బిరుదులు బట్టి నీకు వందనాలు. దేవ, మేము ఎన్ని రకాలుగా నీ దగ్గరకు రావచ్చు, ఈ కీర్తనలో మాట్లాడినందుకు నీకు వందనాలు. నువ్వెన్ని రకాలుగా మాకు సరిపోయినవాడు, నువ్వెన్ని రకాలుగా మాకు తృప్తి ఇచ్చేవాడు, దాన్ని బట్టి నిన్ను కీర్తించి ఆరాధిస్తాం. మమ్మల్ని మేము పూర్తిగా నీ చేతి అప్పగించుకుంటాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.